హైవేస్ నిన్న మంచు మనోజ్ మరలా వెళ్ళి పహాడీ షరీఫ్ పోలీసులో కంప్లైంట్ ఇచ్చాడు. ఆ కంప్లైంట్ ఏంటి అని చూసిన తర్వాత మా ఫ్రెండ్స్ని అడుగున్నాను, ఇలా జరిగిద్దా అని. వాళ్ళు కూడా అవును అని చెప్పిన తర్వాత నాకు అనిపించింది కదా, వీళ్ళు హీరోలా, వీళ్ళని పెంచినటువంటి మోహన్ బాబు క్రమశిక్షణతో పెంచాయని చెప్తున్నాడా, అండ్ మరలా వీళ్ళ చేతుల్లో ఊరు దేవుడు ఏకం ఒక యూనివర్సిటీనా, ఎన్నాళ్ళు విద్య ఎక్కదని చెప్పేసి విద్యా సంస్థల, కొన్ని వేల మంది పిల్లల, ఇంద్రాబాబు అనిపించింది నాకు నిజంగా అండి. ఇంకా పిల్లలు ఆటలాడుతున్నారు అన్నదమ్ములు ఇద్దరు. అండ్ ఆ మోహన్ బాబు వచ్చేటప్పటికేమో నా పిల్లల్ని గొప్పగా పెంచిన, సంస్కారవంతంగా పెంచిన ఆయన అంటాడు. ఇక్కడ జరుగుతూనే చూస్తూ ఉంటాం, మన కొట్లాటలు కావచ్చు, కేసులు కావచ్చు, ఇప్పుడు జరుగుతున్నాయి. ఓరే దేవుడు, జనరేటర్లో వచ్చేసి డీజిల్తో పాటు పంచదార పెట్టాడు బాబు. అసలు మనోజ్ వచ్చేమంటున్నాడు, బ్లాస్ట్ అయితే అంటున్నాడు. అది వచ్చేసి రకంగా హైడ్రోకార్బన్ సమ్మేళనం లాంటిది షుగర్ వచ్చేసి, దాని వచ్చేసి C twelve H twenty two O eleven నాకు తెలుసా ఫార్ములా. సో ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు ఏంటి, అది బ్లాస్ట్ లాంటివి ఏం అవ్వదు జనరేటర్లు పోస్తే. అయితే ఫిల్టర్లు ఉంటాయి కదా, అవి మొత్తం కూడా ఏమైనా ఖరాబ్ అయిపోతాయి. కొంతమంది బైకుల్లో పోస్తూ ఉంటారు బండి ఆగిపోవడానికి. అప్పుడు ఏంటంటే ఆల్మోస్ట్ ఇంజిన్ బోర్కు వచ్చేసింది. ఎందుకు లోపల పిస్టన్స్ ఉంటాయి, అప్ అండ్ డౌన్ తిరుగుతూ ఉంటాయి కదా, ఆ పిస్టన్స్ దగ్గర అడ్డుపడేసి షుగరు అంటే పంచదార అడ్డుపడేసి మొత్తం తేడా కొట్టేస్తాయి. సో ఇప్పుడు విషయం ఏంటి, ఇదిగో మొన్న మా అమ్మ బర్త్డే సెలబ్రేషన్ చేయాలి, లైటింగ్ అవన్నీ పెట్టించాం. సో కరెంటు పోకూడదు అని చెప్పేసి మేము జనరేటర్ కూడా తీసుకొచ్చాం. మా అన్న విష్ణు ఏం చేశాడు, వాళ్ళు మనుషులు తీసుకొచ్చేసి మేము పైన ఫంక్షన్లో ఉంటే మా మమ్మల్ని మొత్తం ఖరాబ్ చేయాలా అని చెప్పేసి మా మూడ్ అంతా అండ్ నైట్ అంతా మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి ఆ జనరేటర్లో ఇదిగో పంచదార బస్సు, ఇదిగో ప్రూఫ్ అని చెప్పేసి పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇచ్చాడు. అది చూసి నాకు అంత కంపరం వచ్చిందంటే, నిజంగా విష్ణు చేశాడా, లేదా మనోజ్ వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పి ఇలా కంప్లైంట్ ఇచ్చాడా, లేదు వాంటెడ్ వీళ్ళు అన్నదమ్ములు ఇద్దరు కూడా ఇంక ఇలా చిన్నప్పటి నుంచి ఇంకా మారకుండా ఇలా కొట్టుకుంటున్నాం తిట్టుకుంటున్నాం ఇలా ఏదో ఒకటి చేసుకుంటున్నారు అనుకుంటే, ఎంత దరిద్రంగా నాకు తెలిసి ఏ ఫ్యామిలీ ఉండదు. ఏది ఈ పొజిషన్కి వచ్చి భార్యలు, పిల్లలు, కోట్ల ఆస్తి, కోట్ల అభిమానులు మరి ఉన్నారో లేదో నాకు తెలియదు, కానీ వారు సినిమాలు రిలీజ్ అయినప్పుడు హడావుడి ఇవన్నీ ఉంటూనే ఉంటుంది. ఇదేంటి అసలు? ఏమంటే మోహన్ బాబు గారు ఇదేనా క్రమశిక్షణ అంటే? లేదన్నప్పుడు అది సర్వత్రా వర్జేత అన్నట్టుగా క్రమశిక్షణ ఓవర్ అయిపోయిందా? ఈ వయసులో కూడా ఇంకా చిన్నపిల్లలాగా ఏంటంటే బాబు, నాకు అర్థం కాదు అసలు. ఈ పెట్రోలు డీజిల్ వాటి ట్యాంకుల్లో ఈ పంచదార మట్టి ఇటువంటి పోయటం వల్ల బ్లాస్ట్ అయితే ఉండవు, కానీ ఇంజిన్ అయితే ఆల్మోస్ట్ బోర్ వచ్చినట్టు అయిపోయింది, మొత్తం గబ్బు గబ్బు ఖరాబ్ అయితే అయిపోతుంది. గతంలో రెండు వేల పన్నెండు ఆ సమయంలో అనిల్ అంబానీ సంబంధించి చాపర్ హెలికాప్టర్ కూడా దానిలో ఎవరో మొత్తానికి మట్టి రాళ్ళు సమేత వేశారు.
హెలికాప్టర్ కనుక ఆల్రెడీ పైకి ఎగిరినట్టయితే మధ్యలో ఈ ఫ్యూల్ వచ్చేసి కింద దిక్కుని ఉండేది, దాని దాంతో కింద కూలిపోయేది. బట్ వీళ్ళు ముందుగానే గమనించారు, అవన్నీ క్లియర్ చేసుకున్నారు. సో మ్యాక్సిమం ఎక్కడైనా సరే బండి ఆగుతుంది తప్ప బ్లాస్ట్ అవటాలు ఉండదు. అలాగే జనరేటర్ కూడా పవర్ అనేది సప్లై కాకుండా ఆగిపోయేది తప్ప బ్లాస్ట్ అనేది కాదు. మొత్తానికైతే కేసు అయితే ఫైల్ చేశాడు మనోజ్. ఆల్రెడీ అన్నదమ్ముల మీద బైండ్ ఓవర్లు ఉన్నాయి. ఆ బైండ్ ఓవర్ తర్వాత సపరేట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. అల్లు ఒక రకంగా మన మంచు మనోజ్ చాలా పెద్ద ప్రమాదంలో ఉన్నాడు. బట్ అగైన్ మళ్ళీ రిపీట్ అవుతూనే ఉన్నాయి. బట్ వీళ్ళ అన్నదమ్ములకి కానీ ఆ ఫ్యామిలీ కానీ అమ్మ బాబోయ్, మోహన్ బాబుకి మరీ మరీ ఆయన క్రమశిక్షణకి, ఎన్నాళ్ళు ఆయన చెప్పుకున్న దానికి, ఇప్పుడు కూడా ఈ అన్నదమ్ములు చేస్తున్న దానికి పెద్ద దండం.